హనుమాన్తో పాన్ ఇండియా హిట్ కొట్టిన డైరెక్టర్ ప్రశాంత్ వర్మ ఆ తర్వాత Prashanth Varma cinematic universe announce చేశాడు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
ఈ ఫ్రాంచైజ్ నుంచి ఇప్పుడు మరో మూవీ విడుదల కానుంది. నటసింహం nandamuri balakrishna తనయుడు mokshagna ఈ మూవీతో టాలీవుడ్ ఎంట్రీ ఇవ్వనున్నారు. సూపర్ హీరో రోల్లో కనిపించనున్నారు. mokshagna బర్త్డే సందర్భంగా ఈ మూవీ అనౌన్స్మెంట్ చేశాడు ప్రశాంత్ వర్మ. ఓ పోస్టర్ కూడా రిలీజ్ చేశాడు. ఈ ఫోటోలో mokshagna చాలా స్టైలిష్గా కనిపిస్తున్నాడు. ఇది కూడా పాన్ ఇండియా మూవీయే. mokshagna ఎప్పుడెప్పుడు సినిమాల్లోకి వస్తాడా అని ఎదురు చూసిన నందమూరి అభిమానులకు ఇలా గుడ్ న్యూస్ చెప్పాడు డైరెక్టర్. హనుమాన్ ఇచ్చిన హై నుంచి ఇప్పటికీ బయటికి రాని మూవీ లవర్స్ ఈసారి మోక్షజ్ఞతో ఏం ప్లాన్ చేస్తున్నాడో అని చాలా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఆ సినిమాతో దర్శకుడిగా పరిచయమైన ప్రశాంత్ వర్మ ఆ తర్వాత కల్కి, జాంబీరెడ్డి సినిమాలతో ఆకట్టుకున్నారు. సినిమాను ఎస్ఎల్వి సినిమా పతాకం మీద సుధాకర్ చెరుకూరి నిర్మిస్తున్నారు. బాలకృష్ణ చిన్న కూతురు తేజస్విని ఈ సినిమాని ప్రజెంట్ చేయనున్నారు.